ఇప్పుడు ఆ సంవత్సరం చూశారు, సిన్సియర్గా చెప్తున్నాడు, ఇంతవరకు నేను తెచ్చిన ధాన్యం ఎప్పుడూ 16-17% కంటే ఎక్కువ లేదు సార్ తేమ. నాకు తెలుసు కదా, నేను 77 నుంచి వ్యవసాయం చేస్తున్నా, 50 ఏళ్ళు చేశాను, నా ధాన్యం నాకు తెలుసు, నేను తీసుకొస్తున్నానని తీసుకొచ్చాడు. అతనే చెప్తున్నాడు, ఇప్పుడు హార్వెస్టర్ వచ్చింది, హార్వెస్టర్ వచ్చినాక అంతకుముందు అంతా చిన్న మట్టి అన్న ఉండేది, ఇప్పుడు మట్టి కూడా ఉండేదానికి అవకాశమే లేదు, మేము టార్బాలను వేసుకుంటాం, అందులో హార్వెస్ట్ చేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు. మూడోది ఏంటంటే మీరు చెప్పినట్టు దళారీలు రాకుండా కొంతమంది ఎవరన్నా మిస్చీఫ్ ప్లే చేస్తే అందరికీ హెచ్చరిస్తున్నా, అందరికీ మర్యాద చెప్తున్నా, నేను అందరి ఒపీనియన్ తెప్పిస్తాను. అక్కడి నుంచి సమస్య ఎవరి దగ్గర డ్రిల్ డౌన్ అవుతుందో వాళ్ళ దగ్గరికే వస్తా. Be clear. గోనె సంచులు ఈ రైస్ మిల్ నుంచి వెళ్ళాయి, ఇక్కడుండే రైతుల్లో ఎక్కువ శాతం హ్యాపీగా లేరు. అంటే ఏంటి, ఇక్కడుండే రైస్ మిల్ తప్పనిట్టే కదా. I want take action. అట్లా మీరు ఒక పద్ధతి ప్రకారం వెళదాం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత it has become a very big handy. కొంతమంది హ్యాబిచ్యువేటెడ్ ఉంటారు, జరిగినా కూడా జరగదని చెప్పడానికి అది వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా ఉండొచ్చు, కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటారు, వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ తీసుకుని కూడా మాట్లాడుతూ ఉంటారు. దానికి మనం ఏం హెల్ప్ చేయలేం. బట్ నేను సిన్సియర్గా ఏది చేసినా పద్ధతి ప్రకారం జరుగుతుంది. టెక్నాలజీని ఉపయోగించుకొని ట్రాన్స్పరెన్సీ తీసుకొస్తా. మా ఆఫీసర్లు కూడా చెప్తున్నా, మీరు బ్లైండ్గా పనిచేయొద్దండి. మీరు కూడా ఇప్పుడు నేను వచ్చాను, మా వాళ్ళకి అడిగాను, నేను చూశాను, నేను చూస్తే రంధ్రాలు పడితే కనపడేస్తే మీకు కనపడలేదా? That is where you have to see, this is where you have to do exercises properly. అందుకే నేను ఈరోజు వచ్చింది అప్రమత్తం చేయడానికి, అందరినీ కూడా అలర్ట్ చేయడానికి వచ్చాను. ఈ అలర్ట్ అనేది బిగినింగ్, ఇది కంటిన్యూ అవుతుంది. ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ద్వారా టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగించుకుని అందరికీ న్యాయం చేయడానికి, పద్ధతి ప్రకారం పరిపాలన చేయడానికి, సుపరిపాలనకు నాంది పలక. అంటే నేనేమంటాను, ట్రైనింగ్. ఒకప్పుడు సెల్ ఫోన్ వాడాలంటే నన్ను అన్నారు అందరూ కొంతమంది, ఏదేదో ఫోన్ చేస్తాడంటే అవుతుందని. ఇప్పుడు ఏమైంది, అందరు ఆయన జోబిలో కూడా, సాంబశివరావు జోబిలో కూడా ఫోన్ ఉంది. Be clear, phone లేక కాదు, ఫీచర్ ఫోన్ ఉందా, స్మార్ట్ ఫోన్ ఉందా ఒకటి. దాన్ని వాడేదానికి పదే పదే ట్రైనింగ్ చేపిస్తే, ఒకప్పుడు మేము కూర్చొని, నేను రాజిరెడ్డి గారు కూర్చొని దావోస్లో ఆలోచించేవాళ్ళం 95, 97 ఆ ప్రాంతంలో, ఏమని ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు వాడేది ఎట్లా? అప్పుడు ఆలోచించే ఐకాన్ వస్తే బాగుంటుంది, ఐకాన్స్తో. ఇప్పుడు అన్నీ ఐకాన్సే. మనకంటే కామన్ మ్యాన్ తెలివైన వాడు 2-3 సార్లు చూసుకుంటే పసిగడతాడు, ఓ ఈ యాప్ ఉంది, ఈ యాప్ దీని వరకు వస్తుంది, దాన్నే ఆన్ చేస్తాడు. కాబట్టి it is possible. రెండోది, అప్పట్లో ఆలోచించాం మేము, తెలుగు లాంగ్వేజ్ రావాలి, మాతృభాష రావాలి, వచ్చాయి. ఇప్పుడు మా వాళ్ళు ఇంగ్లీష్ పెట్టారు. నేను అందుకే అడిగాను, ఇంగ్లీష్ ఎందుకు పెట్టారు, తెలుగు పెట్టండి.
తెలుగు పెడితే చదువుకుంటాడు, అలవాటు అయిపోతుంది. This is అలవాటు చేయడం. మీరు కూడా ఏంటంటే ఏదో ఎద్దు ఘాట్లు కట్టేయమంటున్నారు, అట్లా కాదు. వాస్తవాలు కనుక్కొని రాయండి, వాస్తవాలు కానీ పాయింట్అవుట్ చేయండి. ఇక్కడ జరిగిందని చెప్పండి, యాక్షన్ తీసుకుని చూడండి.